హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఫైనాన్షియల్ ఇన్ఫర్మేషన్ గురించి తెలుసుకుందాం. ఆర్థిక వ్యవస్థ, ఆర్థిక సమాచార పరిచయం. ఆర్థిక వ్యవస్థ అనేది వ్యాపారానికి ప్రాణంగా ఉంటుంది. వ్యాపారం డబ్బు ప్రవాహం, బడ్జెట్, లాభనష్టం ప్రకటన మరియు బ్యాలెన్స్ షీట్ వంటి పత్రాలు నిర్వహణకు అవసరం. ఈ పత్రాలు వ్యాపారం యొక్క ఆర్థిక పరిస్థితిని సరైన రీతిలో అర్థం చేసుకోవడంలో సహాయపడతాయి. ఇందులో మొదటిగా నగదు ప్రవాహం. నగదు ప్రవాహం అనేది ఒక వ్యాపారానికి నిర్దిష్ట కాలంలో నగదు వచ్చిపోవడం మరియు నగదు వెళ్ళిపోవడం యొక్క వివరాన్ని సూచిస్తుంది. ఇది సంస్థ తన రోజువారీ కార్యకలాపాలను నిర్వహించగల సామర్థ్యాన్ని అంచనా వేయటానికి మరియు దీర్ఘకాలిక ఆర్థిక స్థిరత్వాన్ని నిర్ధారించడానికి ఉపయోగపడుతుంది. ఇందులో మొదటిగా ఆపరేటింగ్ క్యాష్ ఫ్లో, వ్యాపారం యొక్క ప్రధాన కార్యకలాపాల ద్వారా వచ్చే నగదు. ఉదాహరణ, ఇన్ఫ్లోస్ అమ్మకాల నుంచి వచ్చిన నగదు, అవుట్ఫ్లోస్ సరఫరాదారులకు చెల్లింపులు. రెండు, ఇన్వెస్టింగ్ క్యాష్ ఫ్లో, పెట్టుబడి నగదు ప్రవాహం, పెట్టుబడుల కొనుగోలు లేదా అమ్మకాలలో సంభవించే నగదు మార్పులు. ఉదాహరణ, ఇన్ఫ్లోస్ ఆస్తుల అమ్మకం, పెట్టుబడుల రాబడులు. అవుట్ఫ్లోస్ ఆస్తుల కొనుగోలు, కొత్త యంత్రాల పెట్టుబడులు. మూడు, ఫైనాన్సింగ్ క్యాష్ ఫ్లో, వ్యాపారం నిధులను సమీకరించడానికి లేదా వాటిని తిరిగి చెల్లించడానికి సంబంధించిన నగదు. ఉదాహరణ, ఇన్ఫ్లోస్ రుణాలు పొందడం, షేర్ల విక్రయం. అవుట్ఫ్లోస్ రుణాల చెల్లింపులు, డివిడెండ్లు చెల్లించడం. నగ తక్షణ నగదు నిర్వహణ. నగదు ప్రవాహం సాఫీగా ఉండడంతో వ్యాపారం రోజువారీ అవసరాలను తీర్చగలదు. రెండు, financial health. Positive cash flow వ్యాపారం మంచి స్థితిలో ఉందని సూచిస్తుంది. నెగిటివ్ క్యాష్ ఫ్లో రిస్క్ సిగ్నల్గా ఉంటుంది. మూడు, నిర్ణయాలు తీసుకోవడం. పెట్టుబడులు చేయడం, ఖర్చులను నియంత్రించడం లేదా అప్పు తీసుకోవాలా అనే అంశాల్లో సహాయపడుతుంది. నాలుగు, పెట్టుబడిదారుల నమ్మకం. క్యాష్ ఫ్లో స్థిరంగా ఉంటే పెట్టుబడిదారులు వ్యాపారంపై నమ్మకం ఉంచుతారు.
క్యాష్ ఫ్లో యొక్క ఐదు స్టెప్స్ గురించి తెలుసుకుందాం. ఇందులో మొదటిగా track cash inflows and outflows, నగదు లావాదేవీలను పకడ్బందీగా గమనించండి. రెండు, create a cash flow forecast, అంచనా. రాబోయే నగదు అవసరాలను అంచనా వేయడం వ్యాపార నిర్ణయాలకు దోహదం చేస్తుంది. మూడు, కంట్రోల్ ఎక్స్పెన్సెస్, ఖర్చుల నియంత్రణ. అవసరం లేని ఖర్చులను తగ్గించండి. నాలుగు, మెయింటైన్ క్యాష్ రిజర్వ్, నగదు నిల్వలు. అనుకోని పరిస్థితుల కోసం ఓపిక నిధి ఏర్పాటు చేయండి. ఐదు, ఆప్టమైజ్ అకౌంట్స్ రిసీవబుల్, డెబిటర్ల నిర్వహణ. డెబిటర్ల నుంచి త్వరగా వసూళ్ల కోసం మెరుగైన విధానాలను అమలు చేయండి. నగదు ప్రవాహాన్ని ఎలా మెరుగుపరచాలి అనే దాని గురించి ఐదు విషయాలను తెలుసుకుందాం. ఇందులో మొదటగా ఇంక్రీజ్ సేల్స్ రెవెన్యూ, అమ్మకాల ఆదాయాన్ని పెంచండి. డిస్కౌంట్లు లేదా ప్రోత్సాహకాల ద్వారా అమ్మకాలను పెంచండి. రెండు, రెడ్యూస్ ఓవర్ హెడ్స్, కార్యాలయ ఖర్చులు, వేతనాలు వంటి నిర్దిష్ట ఖర్చులను తగ్గించండి. మూడు, సరఫరాదారులతో చర్చలు జరపండి. సరఫరాదారులతో క్రెడిట్ పీరియడ్ను పొడిగించండి. నాలుగు, అవస అనవసరమైన రుణాన్ని నివారించండి. అవసరం లేనప్పుడు రుణాలు తీసుకోవడం మానుకోండి. ఐదు, ఆదాయ మార్గాలను వైవిధ్యపరచండి. కొత్త ఉత్పత్తులు లేదా సేవలను ప్రవేశపెట్టి ఆదాయ మార్గాలను విస్తరించండి. ముగింపు. క్యాష్ ఫ్లో అనేది వ్యాపార సక్సెస్కు కీలకం. పాజిటివ్ క్యాష్ ఫ్లో ఉండే వ్యాపారాలు ఆర్థికంగా బలంగా ఉండి పెట్టుబడులు చేయడంలో మరియు వృద్ధి సాధించడంలో ముందంజలో ఉంటాయి. ఈ విధంగా ఆర్థిక సమాచారం గురించి తెలుసుకోవడం జరిగింది. ధన్యవాదములు.